Audio Jungle.
Welcome to educational training for all. ఈ రోజు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే మరికొన్ని ఇంపార్టెంట్ బిట్ల గురించి మాట్లాడుకున్నాం. దానిలోనే భాగంగా ప్రదేశాలు, భౌగోళిక మారు పేర్ల గురించి డిస్కషన్ చేద్దాం. ఓకే, రాజభవనాల నగరం అని దేనిని పిలుస్తారు అని అడుగుతున్నాడు. కోల్కతా. వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ అని దేనిని అంటారు అని అడుగుతున్నాడు. దేనిని? ఉత్తరాఖండ్. ఎలక్ట్రిసిటీ ఆఫ్ ఇండియా అని దేనిని అంటారు అని అడుగుతున్నాడు. ఏంటిది? బెంగళూరు. సిటీ ఆఫ్ ఫెస్టివల్స్ అని దేనిని పిలుస్తారు అని అడుగుతున్నారు. దేన్ని? మదురై. నెక్స్ట్ బిట్ చూద్దాం. అరేబియా సముద్ర రాణి అని దేనిని పిలుస్తారు? అరేబియా సముద్రం రాణి అని దేన్ని పిలుస్తారు? కొచ్చిన్. ఇది queen of Arabian city sea అని పిలుస్తారు. దీన్ని క్వీన్ ఆఫ్ అరేబియన్ సీ అని పిలుస్తారు. ఆరెంజ్ సిటీ అని దేనిని పిలుస్తారు? దేనిని? నాగ్పూర్. భారతదేశ పంచదార పాత్ర అని ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు? ఏ రాష్ట్రాన్ని? ఉత్తరప్రదేశ్. నెక్స్ట్ బిట్ చూద్దాం. హెవెన్ ఆఫ్ ఇండియా అని దేనిని పిలుస్తారు? Heaven of India Jammu Kashmir. Next bit చూద్దాం. సిటీ ఆఫ్ స్టీల్ అని దేనిని పిలుస్తారు? Jamshedpur. Land of five rivers అని దేనిని పిలుస్తారు అని అడుగుతున్నారు. దేనిని? పంజాబ్. బోస్టన్ ఆఫ్ ఇండియా అని దేనిని పిలుస్తారు? బోస్టన్ ఆఫ్ ఇండియా అని దేనిని పిలుస్తారు? అహ్మదాబాద్. నెక్స్ట్ బిట్ చూద్దాం. టెంపుల్ టౌన్ ఆఫ్ ఇండియా అని దేనిని పిలుస్తారు? టెంపుల్ టౌన్ ఆఫ్ ఇండియా అని దేనిని పిలుస్తారు? Bhubaneswar. Sun city of India అని దేనిని పిలుస్తారు? జోధ్పూర్. హెవెన్ ఆఫ్ ర్యాలీ అని దేనిని పిలుస్తారు? హెవెన్ ఆఫ్ ర్యాలీస్ అని దేనిని పిలుస్తారు? న్యూఢిల్లీ. నెక్స్ట్ బిట్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ఉద్యానవనం అని దేని పిలుస్తారు? కోనసీమ. నెక్స్ట్ బిట్ చూద్దాం. సిటీ ఆఫ్ బిల్డింగ్స్ అని దేన్ని పిలుస్తారు? సిటీ ఆఫ్ బిల్డింగ్స్ అని దేన్ని పిలుస్తారు? కోల్కతా. దేవభూమి అని ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు? దేవభూమి Uttarakhand. Space city of India అని దేన్ని పిలుస్తారు? స్పేస్ సిటీ అని దేన్ని పిలుస్తారు? బెంగళూరు. నెక్స్ట్ బిట్ చూద్దాం. గార్డెన్ ఆఫ్ సౌత్ ఇండియా అని దేన్ని పిలుస్తారు? గార్డెన్ ఆఫ్ సౌత్ ఇండియా అని దేన్ని పిలుస్తారు అని అడుగుతున్నారు. దీన్ని తంజాపూర్. భారత సుగంధ ద్రవ్యాల ఉద్యానవనం అని దేనిని పిలుస్తారు అని అడుగుతున్నాడు. భారత సుగంధ ద్రవ్యాల ఉద్యానవనం అని దేన్ని పిలుస్తారు?
కేరళ. భారతదేశ సింహద్వారం అని దేన్ని పిలుస్తారు? ముంబై. దీన్ని ముంబై. నెక్స్ట్ బిట్ చూద్దాం. సిటీ ఆఫ్ ఫ్యాక్టరీస్ అని దేన్ని పిలుస్తారు? సిటీ ఆఫ్ ఫ్యాక్టరీస్ అని దేన్ని పిలుస్తారు? కాన్పూర్. నెక్స్ట్ బిట్ చూద్దాం. స్విట్జర్లాండ్ ఆఫ్ స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియా అని దేన్ని పిలుస్తారు? స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియా అని దేన్ని పిలుస్తారు? కాశ్మీర్. పిట్స్బర్గ్ ఆఫ్ ఇండియా అని దేన్ని పిలుస్తారు? పిట్స్బర్గ్ ఆఫ్ ఇండియా అని దేన్ని పిలుస్తారు? జంషెడ్పూర్. బంగారు దేవాలయాల నగరం అని దేన్ని పిలుస్తారు? బంగారు దేవాలయాల నగరం అని దేన్ని పిలుస్తారు అని అడుగుతున్నాడు. దేన్ని పిలుస్తారు? అమృత్సర్. ఇది అమృత్సర్. నెక్స్ట్ బిట్ చూద్దాం. నల్ల శిఖరాల దేవాలయం అని దేన్ని పిలుస్తారు? నల్ల శిఖరాల దేవాలయం అని దేన్ని పిలుస్తారు? కోణార్క్. గులాబీల నగరం అని దేన్ని పిలుస్తారు అని అడుగుతున్నారు. గులాబీల నగరం అని దేన్ని పిలుస్తారు? జైపూర్. భారతదేశపు ధాన్యపు పాత్ర అని దేన్ని పిలుస్తారు? భారతదేశపు ధాన్య పాత్ర అని దేన్ని పిలుస్తారు? ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ బిట్ చూద్దాం. అబోడ్ ఆఫ్ the God అని ఏ నగరాన్ని పిలుస్తారు? అబోడ్ ఆఫ్ the God అని ఏ నగరాన్ని పిలుస్తారు అని అడుగుతున్నారు. ఏ నగరాన్ని? ప్రయాగ. ఏంటిది? Prayag. Cotton police of India అని ఏ నగరాన్ని పిలుస్తారు? కాటన్ పోలీస్ ఆఫ్ ఇండియా అని ఏ నగరాన్ని పిలుస్తారు అని అడుగుతున్నాడు. ఏ నగరం? Mumbai. Venice of the East అని ఏ నగరాన్ని పిలుస్తారు? వెనిస్ ఆఫ్ the east అని ఏ నగరాన్ని పిలుస్తారు? అలపూజ. అల్లికల నగరం అని దేన్ని పిలుస్తారు? అల్లికల నగరం అని దేన్ని పిలుస్తారు? దేన్ని పిలుస్తారు? తిరువూర్. ఇది Tiruvur. Rome of the East అని ఏ నగరాన్ని పిలుస్తారు? రోమ్ ఆఫ్ the east అని ఏ నగరాన్ని పిలుస్తారు? Mangaluru. Queen of the mountain అని ఏ నగరాన్ని పిలుస్తారు? Queen of the mountain Mussoorie. Next bit చూద్దాం. సిటీ ఆఫ్ క్యాస్ట్లెస్ అని ఏ నగరాన్ని పిలుస్తారు? సిటీ ఆఫ్ క్యాస్ట్లెస్ అని ఏ నగరాన్ని పిలుస్తారు? కోల్కతా. భారతదేశపు ఆర్థిక రాజధానిగా దేనిని పిలుస్తారు? ఏంటిది? భారతదేశపు ఆర్థిక రాజధాని ముంబై. గాడ్స్ ఓన్ కంట్రీ అని ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు? గాడ్స్ ఓన్ కంట్రీ అని ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు? Kerala. Garden city of India అని దేన్ని పిలుస్తారు? దేన్ని పిలుస్తారు?
బెంగళూరు. దక్కన్ క్వీన్ అని ఏ నగరాన్ని పిలుస్తారు? దక్కన్ క్వీన్ అని ఏ నగరాన్ని పిలుస్తారు అని అడుగుతున్నారు. పూణే. నలభై ఒకటో బిట్టు, సప్తద్వీపముల నగరం అని దేన్ని పిలుస్తారు? సప్తద్వీపముల నగరం అని ముంబైని పిలుస్తారు. నెక్స్ట్ బిట్ చూద్దాం. సైలెంట్ వ్యాలీ అని ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు? సైలెంట్ వ్యాలీ అని ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు? కేరళ. నెక్స్ట్ బిట్ చూద్దాం. Manchester of South India, Manchester of South India అని దేనిని పిలుస్తారు? మాంచెస్టర్ ఆఫ్ సౌత్ ఇండియా అని దేన్ని పిలుస్తారు అని అడుగుతున్నారు. దేన్ని పిలుస్తారు? Coimbatore. Science city of India అని ఏ నగరాన్ని పిలుస్తారు? సైన్స్ సిటీ అని ఏ నగరాన్ని పిలుస్తారు అని అడుగుతున్నారు. Science city Bengaluru. Silicon city of India అని ఏ నగరాన్ని పిలుస్తారు అని అడుగుతున్నారు. సిలికాన్ సిటీ ఆఫ్ ఇండియా అని ఏ నగరాన్ని పిలుస్తారు అంటున్నారు. దీనికి ఆన్సర్ మీకు తెలిసినట్టయితే కింద కామెంట్లో రాయండి. మరలా చెప్తున్నాను, మీరు ఏదైనా ఒక ప్రామాణికమైన బుక్ చదివి దాన్ని రివిజన్ కోసం ఈ బిట్స్ చూడండి, మీకు చాలా ఉపయోగపడతాయి. ఓకే, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్లో రాయండి. ఈ వీడియో మీరు కొత్తగా చూసినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.